ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ఫీలింగ్ నెలకొంది. మరికొన్ని గంటల్లో ప్రారంభమవుతున్న పోలింగ్కు అధికారులు పకడ్బందీగా ఏర్పాటు చేశారు. సోమవారం ఉదయం ఏడు గంటల నుంచి రెండు తెలుగు స్టేట్లో పోలింగ్ మొదలు కానుంది. ఈ క్రమంలో టీడీపీ అధినేత, ఏపీ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు అభిమాని చేసిన పని ఎన్నికల వేళ రెండు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. పద్నాలుగు సంవత్సరాల పాటు సీఎం పదవి నిర్వహించిన చంద్రబాబు మరోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలని ఏకంగా నాలుక కోసుకున్నాడు బాబు వీరాభిమాని. అయితే ఈ ఘటన ఏపీలో కాకుండా తెలంగాణలో చోటు చేసుకోవడం మరి గమనార్హం. హైదరాబాదు జూబ్లీహిల్స్ మరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన జరిగింది. చంద్రబాబు డైహార్ట్ ఫ్యాన్ ఒకరు టీడీపీ చీఫ్ మరోసారి ఏపీ సీఎం కావాలని నాలుక కోసుకోవడంతో వెంటనే గమనించిన చుట్టుపక్కల వారు మరి హుటాహుటిగా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాబు అభిమాని ప్రస్తుతం హాస్పిటల్లో మరి మరి నిలకడగా ఉన్నారు. మరి అయితే అతని పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇక ఏపీలో అధికారిక వైసీపీ సర్కార్ను గద్దె దించడమే లక్ష్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ జతకట్టి ఎన్నికల బరిలోకి దిగిన విషయం తెలిసిందే. మరి ఏపీలో ఎన్టీఏ కూటమి గెలిచి చంద్రబాబు మరోసారి ముఖ్యమంత్రి మరి అవ్వాలన్న ఆయన అభిమాని మరి కోరిక నెరవేరుతుందో లేదో తెలియాలంటే జూన్ నాలుగవ తేదీ వరకు వెయిట్ చేయాల్సిందే.